హాయ్ అండి, welcome back to real life stories. తార పిల్లల్ని తీసుకొని లోపలికి వచ్చింది, కానీ ప్రవళిక మాత్రం ఇంటి లోపలికి అడుగు పెట్టలేదు. వచ్చిన ఇంటికి లేటుగా వెళ్తే పవన్ పెట్టే టార్చర్ తట్టుకోలేను అని పిల్లల్ని సోఫాలో కూర్చోబెట్టింది. అత్తగారి రూమ్కి వెళ్ళింది తార. బెడ్ మీద కూర్చొని దీర్ఘ ఆలోచనలో ఉంది భారతి. అత్తయ్య, తార ఎప్పుడు వచ్చావు? ఇప్పుడే అత్తయ్య. మీకు విషయం తెలుసా, నాతో పాటు పిల్లలు కూడా వచ్చారు అని తార అనగానే భారతి ఆశ్చర్యంగా చూసింది. ఇంతలో నాన్నమ్మ అంటూ పవిత్ర చింటూ భారతి కాళ్ళని చుట్టేశారు. వాళ్ళని చూసిన భారతికి సంతోషం కలిగింది. మిమ్మల్ని ఎవరు తీసుకుని వచ్చారు గగన్న? కాదత్తయ్య, వదిన తీసుకొచ్చింది. అవునా, వదిన ఎక్కడుంది? హాల్లో ఉందా? లేదత్తయ్య, వెళ్ళిపోయింది. అన్నయ్యకి లంచ్ బాక్స్ పెట్టాలని. ఉదయం కసిరాను కదా, అందుకు కోపం వచ్చుంటుంది. అందుకే కనీసం గుమ్మంలోకి రాకుండా వచ్చిన దారినే వెళ్ళిపోయింది నా కూతురు అనుకుంది భారతి. కానీ ఎవరికీ తెలియదు కదా ప్రవళిక ఎన్ని బాధలు పడుతుందో, ఎంత నరకం అనుభవిస్తుందో. తారా, గగన్ ఇంకా రాలేదా? లేదత్తయ్య, ఆయన కోసమే చూసి చూసి ఇంకా బయలుదేరి వచ్చేసాను. వాడెప్పుడంతే పని పని అని ఉంటాడు. సరే నువ్వు వెళ్ళి కాసేపు పడుకో, పిల్లల్ని నేను చూస్తాను. సరే అత్తయ్య, మీ దగ్గర ఫోన్ ఉందా? హా ఉంది. అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తావా? టేబుల్ మీద ఉంది చూడు ఫోన్ అంది భారతి. అమ్మ వాళ్ళకి కాదత్తయ్య, బావకి భోజనం చేశాడో లేదో అని ఫోన్ తీసుకొని తార బయటికి వెళ్ళగానే భారతి నవ్వుకుంది. పోనీలే, ఈ తింగరదానికి కాస్తైనా వాడి మీద ప్రేమ ఉంది. దీన్ని మనసు మార్చాలంటే టైం పడుతుంది. అంతవరకు గగన్ మనసైనా మార్చాలి అనుకుని గోడ మీద నవ్వుతూ ఉన్న శృతి ఫోటో చూస్తూ, ఉన్నప్పుడు నీ విలువ తెలియలేదు, కానీ నువ్వు లేని లోటు నాకు బాగా అర్థమవుతుంది శృతి. నాకు వంటలో బాగోకపోయినా సొంత కూతుర్లా చూసుకునేదానివి. టైంకి నాకు ఫుడ్ పెట్టి నా ఆరోగ్యం పట్టించుకునేదానివి. కానీ నేనే నిన్ను అస్తమానం ఏదోటని నీ మనసును బాధ పెట్టేదాన్ని. ఎందుకు శృతి మమ్మల్ని అందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోయావనుకుని చెమ్మగిల్లిన కన్నీళ్ళని తుడుచుకుంది. నాన్నమ్మ అంటూ భారతి మెడ చుట్టూ చేతులు వేశారు చింటూ, పవిత్ర. చెప్పండ్రా, అమ్మా ఎప్పుడు వస్తుంది? నాకు అమ్మ కావాలి నాన్నమ్మ అని ఇద్దరు అనగానే భారతి బాధపడింది. ఆ ప్రతి ఉదయాలకి ఏం చెప్తుంది కోడలు దూరం అయిందని? ఏంటి నాన్నమ్మ?
అడుగుతుంటే చెప్పవు, అత్తను అడుగుతుంటే ఊరు వెళ్ళిందని చెప్తుంది, నాన్నని అడిగితే నాన్న అదే చెప్పారు. మీరైనా చెప్పండి నాన్నమ్మ, అమ్మ ఊరు నుంచి ఎప్పుడు వస్తుంది? వచ్చి రాని మాటలతో ముద్దుగా మాట్లాడాడు చింటూ. ఆ మాటలకి ఎవరి మనసైనా కరగాల్సిందే. వస్తుంది నాన్న, అమ్మ వచ్చేంత వరకు మిమ్మల్ని తారమ్మ బాగా చూసుకుంటుంది. ఆ తెలుసు, తారమ్మ మమ్మల్ని అందరికన్నా బాగా చూసుకుంటుంది అని కబుర్లు చెప్పటం మొదలుపెట్టారు. ఇక్కడ రూమ్కి వచ్చిన తార అత్తగారి ఫోన్ నుంచి గగన్ ఫోన్ చూసింది. హలో చెప్పమ్మా. అమ్మను కాదు బావా, నేను తారనే అంటుంది. తారా, నువ్వెప్పుడు ఇంటికి వెళ్ళావు? ఆశ్చర్యంగా అడిగాడు. ఏం చేయను బావా, నువ్వు రావటం లేదని చూసి చూసి ఇంకా వదిన నన్ను ఇంటికి తీసుకొచ్చింది. సారీ మా, చాలా వర్క్ ఉంది ఆఫీస్లో, అందుకే రాలేకపోయాను అన్నాడు. పర్వాలేదు బావా, నేను అర్థం చేసుకుంటాను. ఇంతకీ నువ్వు భోజనం చేసావా లేదా? అది అడగటానికే ఫోన్ చేశాను. లేదు తారా, ఇప్పుడు తింటాను. టైం 3 అయింది బావా. ఇంకెప్పుడు తింటావు? తిను, టైంకి తినాలి, లేదంటే అక్క నా కళ్ళలోకి వచ్చి నన్ను సతాయిస్తుంది, మా ఆయన్ని ఎందుకే బాగా చూసుకోవటం లేదు అని. తార మాటలకి చిన్నగా నవ్వి, తింటాను, మీ అక్క సతాయించదు, సరేనా బావా? ఏంటి తారా అంటూ తననే చూస్తున్న పార్ట్నర్స్ అందరి వైపు చూసి చిన్నగా నవ్వి 5 minutes అని చెప్పి బయటకు వచ్చాడు. తారా చెప్పు. ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నా. అవునా? అదేం లేదు బావా, వచ్చినప్పుడు పిల్లలకి సైకిల్ తీసుకురావా, చిన్నవి ఇద్దరు సైకిల్ కావాలి అంటూ మారం చేస్తున్నారు. సరే సరే, ఇంకా ఉంటాను. హా బావా, ఇంకో విషయం అంది. గగన్కి ఓపిక ఎక్కువ కాబట్టి చెప్పు అనే ఆన్సర్ ఇచ్చాడు. వచ్చినప్పుడు కుర్కుర్ ప్యాకెట్, లేస్ ప్యాకెట్ తావా? ఎంతో అమాయకంగా అడిగింది తార. ఆ ప్యాకెట్స్ ఎందుకు, చింటూ పవి అని తినరు కదా, వాళ్ళకి కాదు నాకు అంది గొప్పగా. నీ తింగరదానా, పెట్టవే ఫోను అని గగన్ ఫోన్ కట్ చేశాడు. తార మొహం మార్చుకొని బెడ్ మీద పడుకుంది. మీటింగ్ రూమ్కి వచ్చిన గగన్ సీరియస్గా తన ప్రజెంటేషన్ స్టార్ట్ చేశాడు. అందరూ ఆసక్తిగా వింటున్నారు. ప్రజెంటేషన్ ఇస్తున్నాడు కానీ అతనికి తార మాటలే గుర్తుకొచ్చాయి. బావా, నా కుర్కుర్ ప్యాకెట్స్, లేస్ ప్యాకెట్స్ తను అడిగిన విధానం అంతా నవ్వు వచ్చేలా ఉంది. మరి తన మీటింగ్ కంప్లీట్ అవ్వగానే బయటకు వచ్చాడు.
సార్ అంటూ ముందుకొచ్చాడు గగన్ పిఏ చంద్ర. ఏంటి చంద్ర, మీ ఫ్రెండ్ సూర్య వచ్చారు, మీకోసం వెయిట్ చేస్తున్నారు అని చంద్ర అనగానే గగన్ ఫాస్ట్గా తన చాంబర్కి వచ్చాడు. సారీ రా లేట్ అయింది. పర్లేదన్నయ్య, మనలో మనకి సారీ ఎందుకు చెప్పు. చంద్ర టు కాఫీ అని గగన్ చెప్పడంతో చంద్ర బయటికి వెళ్ళగానే సూర్య ఆఫీస్ అంతా చూసి చిన్నగా నవ్వాడు. ఏమైందిరా నవ్వుతున్నావు? నీలానే ఆఫీస్ కూడా మంచి అందంగా ఉందన్నయ్య. సూర్య ఎవరో కాదు, గగన్ వాళ్ళ పిన్ని కొడుకు. తను ఇప్పుడు ఏసీపీ. రే అని గగన్ సీరియస్గా చూశాడు. చెప్పన్నయ్యా, ఎందుకు నన్ను కలవాలన్నావు? డైరెక్ట్ పాయింట్కి వచ్చాడు సూర్య. మీ వదిన ఎలా చనిపోయిందో నాకు తెలియాలరా. ఎప్పుడు లేనిది గగన్ అలా అడిగేసరికి సూర్య అలానే చూస్తుండిపోయాడు. ఏమైందిరా అలా చూస్తున్నావు? వదిన చనిపోయి చాలా రోజులు అవుతుంది కదన్నయ్యా. యాక్సిడెంట్లో చనిపోయిందని మనందరికీ తెలుసు కదా, మరి ఎలా చనిపోయిందని తెలుసుకోవాలనుకుంటున్నావు? నీకెవరి మీదైనా అనుమానం వచ్చిందా? నాకెవరి మీద అనుమానం లేదురా, కానీ ఎందుకో శృతి యాక్సిడెంట్లో చనిపోలేదని నా అనుమానం. ప్లీజ్ రా, నువ్వు కాస్త ఫోకస్ చేయాలి గగన్ అనగానే, అన్నయ్య నువ్వు నాకు ఆర్డర్ వేయాలి కానీ రిక్వెస్ట్ కాదు. నీ మనసుకి వదిన ఎలా చనిపోయిందో తెలుసుకోవాలనుంది అంతే కదా. సరే ఆ పని మీదే ఉంటాను, నువ్వు టెన్షన్ పడకు. పిన్ని వాళ్ళు ఎలా ఉన్నారు? బాబాయ్ వచ్చారా లండన్ నుంచి? వచ్చారు. నువ్వు తారం చేసుకున్నావు కదా, చూడ్డానికి రేపు వస్తామని చెప్పారన్నయ్య. ఇంతకీ దగ్గర తారతో లైఫ్ ఎలా ఉంది? నవ్వుతూ అడిగిన సూర్య మాటలకి గగన్ చేతిలో ఉన్న పెన్ కోపంగా విసిరాడు. అన్నయ్య చంపేస్తాను, వేషాలు వేయకు, తను చిన్నపిల్లరా, తనని ఆ దృష్టితో అస్సలు చూడలేను అన్నాడు గగన్. అది చిన్నపిల్ల ఏంటన్నయ్య, వదిన కోసం తార ఇంటికి వచ్చినప్పుడు ఎన్ని వేషాలు వేసేది. మన ఇద్దరం కలిసి డ్రింక్ చేసినప్పుడు లైవ్లో అందరికీ చూపించి మనల్ని కొట్టించింది. ఫస్ట్ టైం అన్నయ్య అమ్మ నాన్న నన్ను కొట్టడం. అమ్మో ఆ రోజు తలుచుకుంటేనే భయంగా ఉంది. వదిన కూడా నిన్ను లోపలికి రానిచ్చేది కాదు. వారం రోజులు ఇంట్లో అందరూ మనల్ని శత్రువులా చూశారు అని సూర్య అనగానే ఆ రోజు జరిగిన సంఘటన తలుచుకొని గగన్ సూర్య ఇద్దరూ ఒకసారి గట్టిగా నవ్వారు. అమ్మో ఎందుకైనా మంచిది, తనతో జాగ్రత్తగా ఉండు అన్నయ్య.
లేదంటే వాగుడితో చంపేస్తుంది అని సూర్య అనగానే గగన్ తార తనతో ఎలా వాగిందో చివరికి ఫోన్లో కుర్కుర్ ప్యాకెట్ విషయం కూడా చెప్పి ఇద్దరూ నవ్వుకున్నారు. The great business man గారు లేస్ ప్యాకెట్స్ పట్టుకుని ఇంటికి వెళ్ళాలా? అవునురా బాబు, లేదంటే వాగుడు వెళ్ళేవని గగన్ అనగానే సూర్య నవ్వుకున్నాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.